అందరికీ నమస్కారం. రాఖీ పండుగ ఎప్పుడు? ఆగస్టు పద్దెనిమిదిన లేక పంతొమ్మిదిన? శ్రావణ పౌర్ణమి పూజా విధానం. పొరపాటున కూడా ఈ భద్రకాల సమయంలో రాఖీ కట్టకూడదు. రాఖీ కట్టవలసిన శుభ సమయం శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని రాఖీ పౌర్ణమి, జంధ్యాల పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి అని అంటారు. శ్రావణ రాఖీ పౌర్ణమి ఎంతో శక్తివంతమైనది. రాఖీ పండుగ ఎప్పుడు చేసుకోవాలి? ఆగస్టు పద్దెనిమిదిన లేక పంతొమ్మిదిన? ఈరోజు మీ సోదరునికి రాఖీ ఎలా కట్టాలి? ఏ సమయంలో కట్టాలి? ఈసారి కూడా రాఖీ పౌర్ణమి భద్రముహూర్తంలో వచ్చిందా? అలాగే పౌర్ణమి పూజా విధానం గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శ్రావణ పౌర్ణమి రోజు శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని తప్పక పూజించాలి. పౌర్ణమి తిథి శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. శ్రావణ పౌర్ణమి రోజు దేవతలందరూ భూమిపైకి వచ్చి గంగా నదిలో స్నానం చేసి శ్రీ మహావిష్ణువుని పూజిస్తారట. కాబట్టి మనం చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలంటే ఈ శ్రావణ పౌర్ణమి రోజు ఏదైనా నదిలో స్నానం చేస్తే మీ పాపాలన్నీ వినాశనమయ్యి స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈ పవిత్రమైన శ్రావణ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి నదిలో స్నానం చేయాలి. నదుల్లో స్నానం చేసే అవకాశం లేకపోతే మీరు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ మీ ఇంట్లో స్నానం చేసినా చాలా మంచిది. ఇలా చేయడం వల్ల మీ దరిద్రమంతా తొలగిపోయి ఎంతో పుణ్యం చేకూరుతుంది. ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి, విష్ణుమూర్తి పటాలను శుభ్రంగా తుడుచుకొని గంధము, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువును తులసి ఆకులతో పూజించిన వారికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే మీ ఇంట్లో రెండు దీపాలను వెలిగించాలి. ఇందులో మొదటి దీపం శ్రీ మహావిష్ణువుకి అంకితం, రెండవ దీపం లక్ష్మీదేవికి అంకితం. ఇలా దీపారాధన చేసుకుని శ్రీ మహావిష్ణువుని, లక్ష్మీదేవిని తులసి దళాలు పూలతో పూజించి పానకం, వడపప్పు నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత కర్పూర హారతిని సమర్పించాలి. ఈ శ్రావణ పౌర్ణమి రోజున శ్రీ మహావిష్ణువు మరియు లక్ష్మీదేవి రావి చెట్టులో నివసిస్తారని నమ్మకం. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ రావి చెట్టుకు మూడు ప్రదక్షిణలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ పౌర్ణమి రోజున రావి చెట్టుకు కానీ తులసి మొక్కకు కానీ నీళ్లు పోస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ శ్రావణ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో మీ ఇంటికి ఒక కొబ్బరికాయను తెచ్చి కొబ్బరికాయను మీ పూజ గదిలో ఉంచి దేవునికి నమస్కారం చేసుకొని ఆ కొబ్బరికాయను మీరు డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం వల్ల మీ ఇంటి సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఒక ఐదు యాలకులను తీసుకొని వాటిని మీ పర్సులో కానీ మీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి మీ పర్సులో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది.
ప్రతి పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మానికి మామిడి ఆకుల తోరణం కడితే చాలా మంచిది. మామిడి ఆకులు ఉన్న ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరికైతే అప్పుల సమస్యలు ఎక్కువగా ఉంటాయో అలాంటి వారు ఈ పౌర్ణమి రోజున హనుమంతుడి పటం ముందు నెయ్యి దీపం వెలిగిస్తే మీ అప్పులు త్వరగా తీరిపోతాయి. శ్రావణ పౌర్ణమి రోజున స్త్రీలు తలస్నానం చేసి పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. శ్రావణ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని అక్షతలు చేతిలోకి తీసుకొని దేవునికి మీ కోరికలు చెప్పుకుంటూ దేవునికి నమస్కారం చేసుకుని అక్షతలను మీ తలపై వేసుకోండి. ఇలా చేయడం వల్ల మీపై దేవతల ఆశీర్వాదం ఉంటుంది. అలాగే పౌర్ణమి రోజు చేసే పూజలో తమలపాకులు, తులసి ఆకులు తప్పనిసరిగా ఉండాలి. శ్రావణ పౌర్ణమి రోజు సాయంత్రం తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించాలి. ఈరోజు సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. పౌర్ణమి ముగిసిన తరువాత ఈ ఉప్పును పడేయండి. ఇలా చేయడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అదేవిధంగా పౌర్ణమి రోజున ఏదైనా ఆలయంలో కొబ్బరికాయ కొడితే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి శ్రావణ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా దేవాలయంలో కొబ్బరికాయను కొట్టాలి. శ్రావణ పౌర్ణమి రోజున పూజ చేసేటప్పుడు పూజలో దేవునికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదిస్తే చాలా మంచిది. ఈ శ్రావణ పౌర్ణమి రోజున ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ఈ రోజున దీపం దీపం పెట్టి పూజిస్తారో ఆ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. పౌర్ణమి రోజున వచ్చే చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది. ఈ శక్తివంతమైన చంద్రుని కిరణాలు మన శరీరం మీద పడగానే మీకున్న దురదృష్టం తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. పౌర్ణమి రోజున చంద్రుణ్ణి చూస్తే మీ కంటి చూపు బాగా పెరుగుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుణ్ణి చూస్తూ మీ మనస్సులో ఏదైనా ఒక కోరికను కోరుకొని చంద్రునికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరగాలన్నా, దంపతుల మధ్య గొడవలు తొలగిపోవాలన్నా ఈ శ్రావణ పౌర్ణమి రోజున శ్రీ విష్ణు గాయత్రి మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే నారాయణాయ విద్మహి వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. వివాహమైన ఆడవాళ్ళు పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి ఈ మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే దంపతుల మధ్య అన్యోన్యత పెరిగి భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఉంటాయి. ఈ సంవత్సరం రాఖీ పండుగ ఎప్పుడు చేసుకోవాలి? ఆగస్టు పద్దెనిమిదిన లేక పంతొమ్మిదిన? రాఖీ ఏ సమయంలో కట్టాలి? రాఖీ కట్టడానికి శుభ సమయం, రాఖీ ఎలా కట్టాలి అనే విషయాలన్నింటినీ ఇప్పుడు తెలుసుకుందాం. శ్రావణ పౌర్ణమి తిథి ప్రారంభం ఆగస్టు పద్దెనిమిది ఆదివారం రాత్రి రెండు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి పంతొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం రాత్రి పన్నెండు యాభై నిమిషాల వరకు ఉన్నది. అయితే ఈసారి కూడా రాఖీ పౌర్ణమి భద్రముహూర్తంలో వచ్చిందని పంచాంగకర్తలు తెలియజేశారు. భద్రకాల సమయం ఆగస్టు పంతొమ్మిది ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుండి ప్రారంభమై మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై రెండు నిమిషాల వరకు ఉంటుంది. పొరపాటున కూడా ఈ భద్రకాల సమయంలో మీ సోదరునికి రాఖీ కట్టకూడదు. భద్రకాలం ముగిసిన తరువాత మాత్రమే సోదరీమణులు రక్షసూత్రాన్ని సోదరుని మణికట్టుకు కట్టవచ్చు. రాఖీ కట్టవలసిన శుభ సమయం పంతొమ్మిది ఆగస్టు సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుండి రాత్రి పది గంటల లోపు శుభ సమయం ఉంది. ఈ శుభ సమయంలో ఎప్పుడైనా సరే రాఖీ కట్టుకోవచ్చు. భద్రకాల సమయంలో పొరపాటున కూడా రాఖీ కట్టుకోకూడదు. రాఖీ ఏ విధంగా కట్టాలి? రాఖీ పౌర్ణమి రోజున రాఖీ కట్టడానికి సంబంధించిన వస్తువులను ఏదైనా శుభ్రమైన ప్లేట్లో తీసుకోండి. ఆ ప్లేట్లో కుంకుమ, అక్షతలు, రాఖీ, స్వీట్లను ఉంచండి. దీపాన్ని కూడా వెలిగించి ఉంచండి. ముందుగా ఈ పళ్ళెంలో ఇంట్లో దేవుని ముందు కొంచెం సేపు ఉంచి మీ సోదరుల జీవితం ఎల్లవేళలా ఆనందంగా ఉండాలని నమస్కరించుకోండి. తర్వాత మీ సోదరుని ఇంటికి వెళ్ళి ముందుగా మనం పైన చెప్పుకున్న శుభముహూర్తంలో మీ సోదరుడిని తూర్పు లేదా ఉత్తరం వైపు కూర్చోబెట్టండి. తమ సోదరుడికి కుంకుమ బొట్టు పెట్టాలి. కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత తలపై అక్షతలు వేయటం ఆనవాయితీ. రాఖీ కట్టే ముందు ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః తేన త్వామాభివి బధ్నామి రక్షమాలచ అనే శ్లోకాన్ని చదివితే రాఖీ కడతారు. ఈ శ్లోకాన్ని చెప్పలేని వారు నువ్వు నాకు రక్ష, నేను నీకు రక్ష అని చెప్పుకొని సోదరి తమ సోదరులు క్షేమంగా ఉండాలని, అన్ని విషయాల్లో విజయం సాధించాలని ఆకాంక్షిస్తూ వారి కుడి చేతి మణికట్టుకు రాఖీ కడతారు. రాఖీ కట్టేటప్పుడు సోదరునికి సోదరి మూడు ముడులు వేయాలి. ఎందుకంటే సోదరుడు దీర్ఘాయువుతో ఉండాలని, వారి మధ్య బంధం చిరకాలం నిలిచిపోవాలని మూడు ముళ్ళు వేస్తారు. అయితే హిందూ గ్రంథాల ప్రకారం ఆ మూడు ముడులు బ్రహ్మ, విష్ణు మరియు మహేశ్వరులకు సంబంధించినవిగా నమ్ముతారు. రాఖీ కట్టిన తరువాత తమ సోదరుడిని ఆశీర్వదిస్తూ అక్షతలు వేయాలి. మీ సోదరుడు మీకంటే పెద్దవారు అయితే వారి పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకోండి. రాఖీ కట్టిన తర్వాత సోదరి హారతి ఇస్తారు. అనంతరం ఒకరికొకరు స్వీట్లు తినిపించుకోవాలి. అయితే రాఖీ కట్టేటప్పుడు మాత్రం తప్పనిసరిగా పైన చెప్పిన శుభముహూర్తంలో అంటే పంతొమ్మిది ఆగస్టు సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుండి రాత్రి పది గంటల లోపు మాత్రమే రాఖీ కట్టాలి. సోమవారం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల లోపు పొరపాటున కూడా రాఖీ కట్టకూడదు. ఎందుకంటే ఆ సమయం భద్రకాల సమయం. పురాణాల ప్రకారం సూర్యుడి కుమార్తె భద్ర అంటే శనిదేవుడి సోదరి. ఈమె కూడా శని స్వరూపంలానే భద్ర కూడా కఠినంగా ఉంటుందంటారు. భద్ర సమస్త ప్రపంచాన్ని తన స్వరూపంగా మార్చుకునేందుకు ప్రయత్నిస్తుందట. అంటే పనులు అడ్డుకోవడం, శుభకార్యాలకు అడ్డుపడడం చేస్తుందట. భద్ర నిత్యం ముల్లోకాల్లోనూ సంచరిస్తుందని, ఆమె ఎక్కడ ఉంటే అక్కడ శుభకార్యాలు జరగవని, అందుకే భద్రకాలం అంటే చాలా ప్రమాదకాలమని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ భద్రకాల సమయంలో రాఖీ పొరపాటున కూడా కట్టకూడదు. అలా కడితే దోషమని, భద్రకాల ప్రభావం వారి సోదరులపై తీవ్ర దుష్ప్రభావం చూపుతుందని చెబుతున్నారు. అక్క తమ్ముళ్ళు ఈ పండుగ రోజున తమ ప్రేమానురాగాలను చాటి చెబుతుంటారు. అక్క చెల్లెళ్ళు తమ అన్నతమ్ముళ్ళు బావుండాలని రక్ష కడితే తామెప్పుడూ తోబుట్టువుకు తోడుగా ఉంటామని అన్నదమ్ములు భరోసా ఇస్తుంటారు.
వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.